The Chennai shopping మాల్లో sensational Dasara triple Dhamaka. Spot gifts, combo offers, instant discounts.
Future సిటీని న్యూయార్క్ తలదన్నేలా తయారు చేస్తారని తెలంగాణ cm revanth reddy స్పష్టంగా చెప్తున్నారు. గతంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా ఇలానే చెప్పారు, కానీ ఏమీ చేయలేదంటారు. కానీ ఆ ప్రణాళిక వేరు, ఈ ప్రణాళిక వేరు. ఎందుకంటే అది ఉన్న హైదరాబాద్లో ఆకాశ హర్మ్యాలను నిర్మించడం ద్వారా న్యూయార్క్ అన్నారు. ఇప్పుడు కొత్త నగరాన్ని నిర్మించే దిశగా అడుగులు వేస్తామని చెప్పని రేవంత్ రెడ్డి పదే పదే చెప్తున్నారు. అందులో తొలి అడుగు పడింది ఫ్యూచర్ సిటీలో మొదటి భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంప్లీట్ చేశారు. ప్రధానంగా ఇన్నర్ రింగ్ రోడ్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డుకి కనెక్ట్ అయ్యేటువంటి ఒక గ్రీన్ ఫీల్డ్ రేడియల్ రోడ్ మొదటి రహదారి అవుతుంది ఇది ఫ్యూచర్ సిటీలో. దీనికి అనుగుణంగా అంటే దీనికి అటు ఇటే డెవలప్మెంట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయానికి కూడా రేవంత్ రెడ్డి ఈరోజు భూమి పూజ చేశారు. ఒకసారి చూద్దాం దానికి సంబంధించినటువంటి విశేషాలు. ఇది ఫ్యూచర్ సిటీ FCDA అంటే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ అనేటువంటి పేరుతో తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఇది ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటి అన్ని కార్యకలాపాలు ఎట్లయితే HMDA ఇంతకు ముందర హుడా ఎలా పనిచేసిందో అదే తరహాలో ఈ సంస్థ పనిచేసి దీనికి సంబంధించినటువంటి అధీకృత కార్యాలయం ఇది. సో దీన్ని ఎక్కడైతే ఈ రావిర్యాల నుంచి గ్రీన్ఫీల్డ్ హైవే ఆమన్గల్ వరకు వెళ్తుందో దాన్ని కరెక్ట్గా నడి మధ్యలో ఉండేటువంటి స్పాట్ని ఎంపిక చేశారు. ఆ ప్లేస్లోనే ఈ కార్యాలయాన్ని నిర్మిస్తున్నారు. దాన్ని కూడా ఒకసారి లొకేట్ చేద్దాం. ఇది ఫ్యూచర్ సిటీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్ అథారిటీ రేంజ్ కింద డిసైడ్ చేసినటువంటి ప్లేసు. అందులో వచ్చేటువంటి గ్రామాలు, వాటి బౌండరీస్ ఇవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గ్రీన్ లైనే ఇప్పుడు ప్రతిపాదించినటువంటి ఔటర్ రింగ్ రోడ్ రావిర్యాల నుంచి ఇక్కడ రాబోయేటువంటి రీజనల్ రింగ్ రోడ్డుని కనెక్ట్ చేసే దిశగా, అంటే ఆమనగల్కి ఇక్కడ వచ్చి కనెక్ట్ అవుతుంది. ఆమనగల్లో ఈ రెండింటిని కనెక్ట్ అయ్యేటువంటి పాయింట్ అనమాట. ఈ ఎండ్ పాయింట్ ఇది అవుతుంది. దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి అంచనాల ప్రకారం చూస్తే ఒక 45-47 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. కానీ ఇది స్ట్రైట్ స్ట్రెచ్ డెవలప్ అయితే కనుక 41-42 కిలోమీటర్ల మధ్యలో ఈ డిస్టెన్స్ ఉండొచ్చు. దీనికి కరెక్ట్గా నడి మధ్యన మీర్ఖాన్ పేటలో FCDA ఆఫీస్కి శంకుస్థాపన చేశారు. దానికి టార్గెట్ కూడా పెట్టారు. ఏంటంటే వీలైనంత ఫాస్ట్గా డిసెంబర్ కల్లా ఈ నిర్మాణం కంప్లీట్ కావాలనేది. ఇది మొత్తం దాని ఏరియా ప్లానింగ్ మొత్తం అది ఈ స్థాయిలో నిర్మాణం జరుగుతుంది. అంటే ఇంత ఫాస్ట్గా ఎలా చేస్తారంటే ఇప్పుడు చాలా టెక్నాలజీలు వచ్చింది. ప్రీ ఫ్యాబ్ అంటున్నారు, ప్రీ ఇంజనీరింగ్ టెక్నిక్స్ అంటున్నారు. అట్లా రకరకాల సిస్టమ్స్లో వీలైనంత ఫాస్ట్గా నిర్మించడానికి అన్ని ప్రణాళికల్ని రెడీ చేసుకున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. సో ఇది వచ్చిన తర్వాత ఈ అంబియన్స్ మొత్తం కూడా ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా మారిపోతాయి. డెవలప్మెంట్ వ్యవహారాలన్నింటిని కూడా నేరుగా పర్యవేక్షించేటువంటి అవకాశం ఉంటుంది. దీంతోపాటు స్కిల్ యూనివర్సిటీ నిర్మాణం కూడా దీని సమీపంలో జరుగుతుంది. అది కూడా డిసెంబర్ నాటి కంప్లీట్ చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్గా పెట్టింది. అలానే సింగరేణి కాలరీస్కి సంబంధించినటువంటి కార్యాలయ భవనాన్ని కూడా FCAలో ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఫ్యూచర్ సిటీ పరిధిలో ఏర్పాటు చేస్తున్నారు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అన్నీ కూడా హైదరాబాద్లో ఉండాలనేటువంటి మాట చెప్తున్నారు. అందుకని రాబోయేటువంటి ఫ్యూచర్ సిటీలో అవన్నీ అకామిడేట్ చేసే దిశగా అడుగులు వేస్తామనేటువంటి మాట చెప్తున్నారు. ఇది ఫ్యూచర్ సిటీలో రాబోయేటువంటి గ్రీన్ ఫీల్డ్ హైవేకి సంబంధించినటువంటి మార్కింగ్. ఇది కనుక వస్తే, అమల్లోకి వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి డిస్టెన్స్ చూస్తే 46 నుంచి 47 కిలోమీటర్లు కనిపిస్తుంది. కానీ ఇది స్ట్రైట్ స్ట్రెచ్ డెవలప్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి రావిర్యాల నుంచి అక్కడికి వచ్చేటువంటి మార్గంలో చాలా స్పష్టమైనటువంటి మార్గం అవుతుంది. ఎందుకంటే గ్రీన్ ఫీల్డ్ హైవే అంటారు, దానికి కూడా చాలా ప్రత్యేకతల్ని అనౌన్స్ చేస్తున్నారు. దాదాపుగా 4,000 కోట్ల రూపాయలు, 4,600 కోట్ల రూపాయలు బడ్జెట్ దీనికి అంచనా వేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఫేజ్ 1లో 19.2 కిలోమీటర్లు అంటే రావిర్యాల నుంచి మీర్ఖాన్పేట ఏదైతే సెంట్రల్ పాయింట్ FCDA office అని చెప్పి అనుకున్నామో అక్కడ వరకు ఒక పార్ట్ కింద, రెండో స్టేజ్ ఫేజ్ 2కి సంబంధించి 22.3 కిలోమీటర్లు వస్తుంది. మీర్ఖాన్పేట నుంచి ఆమన్గల్ వరకు వస్తుంది అనమాట. ఫస్ట్ ఫేజ్కి 1911 కోట్ల రూపాయలు, రెండో ఫేజ్కి 2710 కోట్ల రూపాయలు, మొత్తం కలిపి 4621 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతున్నారు. అలానే దీనికి స్పెషల్ ఫీచర్స్ అని చెప్పని అనుకున్నాం కదా, ఆ ఫీచర్స్ ప్రకారం చూస్తే కనుక ఈ స్ట్రెచ్ మొత్తాన్ని రాబోయేటువంటి రోజుల్లో ఒక 6 లేన్ రహదారిగా డెవలప్ చేస్తారు. 6 లేన్ రహదారి, గ్రీన్ఫీల్డ్ హైవే, ఇట్లాంటి అటెన్షన్స్ అన్నీ పెట్టారు కాబట్టి ఇప్పుడు దీనికి శంకుస్థాపన చేసినటువంటి శిలాఫలకానికి సంబంధించినటువంటి అంశాలు ఇవి. దీన్ని పాయింట్స్ అంటే మెట్రోపాలిటన్ HMDA పరిధిలోనే ఇప్పుడు ఈ కార్యక్రమాలు అన్నీ జరిగినాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేశారు. గ్రీన్ఫీల్డ్ హైవే వస్తే కనుక దాని నమూనా చిత్రం అనమాట, ఈ విధంగా ఉండొచ్చు అని. ఎందుకంటే ఇది 3 లేన్, అటు 3 లేన్, ఇటు 3 లేన్ ప్లస్ మెట్రో రైల్ వచ్చే విధంగా, సర్వీస్ రోడ్లు కూడా వచ్చే విధంగా ప్లాన్ చేశారు. ఫీచర్స్ ఒకసారి మనం ఇక్కడ చూస్తే 3+3 lane expandable metro rail corridor, అలానే సైకిల్ ట్రాక్స్, సర్వీస్ రోడ్స్ ఇవన్నీ వస్తాయి. విలేజెస్ దీనిలో కవర్ అయ్యాయి. 14 విలేజెస్ అక్రాస్ రంగారెడ్డి డిస్టిక్, అంటే రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి 14 గ్రామాలు దీని పరిధిలోకి వస్తాయి. Direct ORR to RRR link, access to future city, skill university, e city, faster industrial logistics, eco friendly transit అని చెప్పని చెప్తున్నారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో ఫ్యూచర్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రణాళికాబద్ధంగా చేస్తున్నటువంటి నగర నిర్మాణంగా దీన్ని ముఖ్యమంత్రి చెప్తున్నారు. కాబట్టి దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తున్నారు. న్యూయార్క్ తరహాలో దీన్ని అభివృద్ధి చేస్తామనేటువంటి మాట చెప్తున్నారు. ఎందుకని ఇందాక చెప్పారంటే గత ముఖ్యమంత్రి ఉన్న హైదరాబాద్లోనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే ఉంటుంది, కానీ అక్కడ హై రైజ్ బిల్డింగ్లు వస్తే పెద్దగా పెరిగేటువంటి అవకాశం. కానీ ఇది ఒక విధంగా సిటీ ఎక్స్టెన్షన్ జరుగుతుంది, 4వ నగరంగా మారుతుంది అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. కాబట్టి అక్కడ సమకూరేటువంటి వనరులతో నగరీకరణ, పట్టణీకరణ అనేది అక్కడ కూడా విస్తరించడానికి అవకాశం ఉంటుంది. సో ప్లాన్ అది. అందుకనే రేవంత్ రెడ్డి గారు ఈ ఓపెనింగ్ సమయంలో, అంటే శంకుస్థాపన కార్యక్రమం సమయంలో కూడా చెప్పింది ఏంటంటే మాకు 10 ఏళ్ళ అవకాశం ఉండి ఖచ్చితంగా దీని ఒక అద్భుతమైన నగరంగా మలుస్తాం అనేటువంటి మాట చెప్తున్నారు. సో ఇవన్నీ కార్యరూపం దాలిస్తే కనుక హైదరాబాద్ సైబరాబాద్ అయినట్టుగానే ఫ్యూచర్ సిటీగా కూడా రూపాంతరం చెందడానికి అవకాశం ఉంది.